జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
నమస్తే, నేను విజయ్. Pawan Kalyan Janasena పార్టీ అధినేత Pawan Kalyan ఇప్పుడు పూర్తి స్థాయిలో రాజకీయాలకే ఆయన సమయాన్నంతా కూడా వెచ్చిస్తున్నారు. ప్రస్తుతం ఆయన Janasena పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక కసరత్తును స్టార్ట్ చేస్తారు. అది ఎందుకు చెప్తున్నానంటే ఇవాల్టి నుంచి కూడా కాకినాడ జిల్లా పర్యటనను Pawan Kalyan ప్రారంభించారు. కాకినాడ జిల్లాలో ఆయన 3 రోజుల పాటు ఉండబోతున్నారు. కాకినాడలో దాదాపుగా ఆ జిల్లా పరిధిలోకి వచ్చే, అంటే ఆ లోక్సభ నియోజకవర్గం పరిధిలోకి వచ్చే 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నేతలతో ఆయన రివ్యూ మీటింగ్స్ని ఆయన నిర్వహించబోతున్నారు. ఈ సమీక్షల్లో అభ్యర్థులు ఎవరు అనే దాని మీద కూడా ఆల్మోస్ట్ ఒక డిసైడ్మెంట్కి రాబోతున్నారు. ముఖ్యమైనటువంటి నాయకుల అభిప్రాయాలను, అదేవిధంగా ఎవరైతే పార్టీలో ఇప్పటి వరకు కూడా కలిసి పనిచేసినటువంటి నాయకులు ఉంటారో వారి నుంచి సమాచారాన్ని సేకరించడంతో పాటుగా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి బలమైన నియోజకవర్గాల్లో Janasena పార్టీకి ఎక్కడ బాగా పట్టుంది అనే దాని మీద కూడా ఒక క్లారిటీకి రాబోతున్నారు. ఈ 3 రోజుల పర్యటనలో ముఖ్యంగా ఆయన కాకినాడ జిల్లానే ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? ఎస్, దాని గురించి మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. Pawan Kalyan వారాహి యాత్ర మొట్టమొదటిసారిగా ఏపీలో స్టార్ట్ అయింది కాకినాడ జిల్లా నుంచే. ఆయన ఇక్కడ అన్నవరంలోని సత్యదేవునికి పూజలు చేసిన తర్వాత ఆయన నేరుగా ఇక్కడి నుంచి యాత్రను స్టార్ట్ చేశారు. వారాహి యాత్ర 1, అలాగే ఫస్ట్ పత్తిపాడు, అలాగే పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్, అంటే ఈ 4 నియోజకవర్గాలు కాకినాడ జిల్లాలో ఉన్నాయి. ఈ 4 నియోజకవర్గాల మీద Janasena పార్టీ దృష్టి సారించింది. ఈ 4 నియోజకవర్గాల్లో Janasena పార్టీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా మిగిలినటువంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అలాగే అమలాపురం సంబంధించినటువంటి జిల్లాకు సంబంధించి ముమ్మిడివరం, అమలాపురం, పీగన్నవరం ఇలా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే మొట్టమొదటి జరిగినటువంటి వారాహయాత్ర జరిగినటువంటి నియోజకవర్గాలు దాదాపుగా 11 నియోజకవర్గాల్లో పర్యటించారు Pawan Kalyan. అయితే ఈ 4 నియోజకవర్గాలు కాకినాడ జిల్లాలో ఉన్నాయి కాబట్టి కాకినాడ జిల్లాలో ఆయన 3 రోజుల పాటు పర్యటించబోతున్నారు. ఈ 3 రోజులు కూడా మొత్తం 7 నియోజకవర్గాలు, అంటే పత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్తో పాటుగా అదేవిధంగా పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి నేతలతో, జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి నేతలతో, ఇలా మొత్తం 7 నియోజకవర్గాల నేతలతో ఆయన సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో కూడా ఎక్కడెక్కడ పార్టీ, ఏ నియోజకవర్గాల్లో పార్టీ బలంగా ఉంది, అభ్యర్థుల ఎంపికకి సంబంధించినటువంటి నేతల అభిప్రాయాలు కూడా తీసుకోబోతున్నారు. సో ఒక రకంగా చెప్పాలంటే Janasena పార్టీ తన అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ఇవాళ నుంచి స్టార్ట్ చేసేసింది అని చెప్పుకోవచ్చు. అంటే ఇంటర్నల్ ప్రాసెస్ అంతా కూడా Pawan Kalyan పూర్తి చేయబోతున్నారు. సార్, ముందుగా నియోజకవర్గ నేతలతో ఎవరెవరు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఏ స్థానాల్లో ప్రజారాజ్యం పార్టీ Janasena పార్టీ బలంగా ఉంది, ఏ స్థానాల్లో Janasena పార్టీ పోటీ చేయాలి, ఏదైతే కూటమిలో ఏ స్థానాలను తాము డిమాండ్ చేయాలి అనే దాని మీద ఈ 4 నియోజకవర్గాలతో పాటుగా మిగిలినటువంటి మరో 3 నియోజకవర్గాలు అంటే 7 నియోజకవర్గాల్లో వేరువేరుగా 3 రోజుల పాటు Pawan Kalyan సమావేశం నిర్వహించబోతున్నారు. ఆ తరువాత కాకినాడ జిల్లాలో అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో Janasena పార్టీ దాదాపుగా 4 స్థానాల మీద దృష్టి సారించింది. ముఖ్యంగా ఓన్లీ కాకినాడ జిల్లా వరకే, అంటే కొత్తగా ఏర్పడినటువంటి కాకినాడ జిల్లాలో చూస్తే ఆ 3 నుంచి 4 నియోజకవర్గాల్లో Janasena పార్టీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. అందుకు సంబంధించి ఇవాళ నుంచి ఆయన 3 రోజుల పాటు నిర్వహించబోతున్నటువంటి కాకినాడ జిల్లా సంబంధించినటువంటి పర్యటనలో ఆయన ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమీక్షలు నిర్వహించిన తర్వాత ఇప్పటికే Janasena పార్టీ ప్రాథమికంగా అక్కడ ఎవరెవరు పోటీ చేయాలనే దానిపై ఒక ఆలోచనకు వచ్చినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి మిగిలినటువంటి నాయకులకు కూడా ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమాచారాన్ని, ఫీడ్బ్యాక్ను కూడా ఆ నాయకుల దగ్గర నుంచి తీసుకుని అలాగే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఆలోచనను కూడా వారికి వివరించేటువంటి ప్రయత్నం కూడా చేయబోతున్నారు. మరొక వైపు అక్కడ పొత్తు పెట్టుకున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకుల సమన్వయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి నేతల నుంచి కూడా ఫీడ్బ్యాక్ను తీసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయబోతున్నారు. సో ఓవరాల్గా చూస్తే ఇప్పటి వరకు కూడా యాత్రల ద్వారా, వారాహి యాత్ర ద్వారా ఒక రకంగా Pawan Kalyan ఒక జోష్ ఒక వారాహి యాత్ర ద్వారా Pawan Kalyan ఇప్పటివరకు కూడా ఏపీ రాజకీయాల్లో ఒక రకంగా చెప్పాలంటే వాడి వేడిని పెంచారని చెప్పుకోవచ్చు. ఈ వారాహి యాత్ర ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయినటువంటి కాకినాడ జిల్లా ఉందో ఆ కాకినాడ జిల్లా నుంచే కూడా ఆయన అభ్యర్థుల ఎంపికల ప్రక్రియను స్టార్ట్ చేసేసారని చెప్పుకోవచ్చు. సో ఆల్మోస్ట్ ఇక ఇప్పటి వరకు కూడా టూర్లు, షెడ్యూల్స్లో బిజీగా ఉన్నటువంటి Pawan Kalyan బహిరంగ సభలు, సమావేశాలు, రివ్యూలు ఇప్పటి వరకు నాయకులతో జరిగినటువంటి అనేక సమావేశాలు జరిపినప్పటికీ కూడా ఇవాళ నుంచి నిర్వహించబోతున్నటువంటి టూర్స్ ఏవైతే ఉన్నాయో, జిల్లాల టూర్లు ఏవైతే ఉన్నాయో వాటిలో అభ్యర్థుల ఎంపికను ఆల్మోస్ట్ ఆయన క్లియర్ చేయడానికి ఒక రూట్ మ్యాప్ను కూడా రెడీ చేశారని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. సో ఈ 3 రోజుల యాత్రలో Pawan Kalyan కాకినాడ జిల్లా పరిధిలో ఏ ఏ స్థానాల్లో Janasena పోటీ చేయాలి, అక్కడ ఎవరిని బరిలోకి దింపాలి అనే దానిపై ఒక క్లియర్ కట్గా ఒక నిర్ణయానికి రాబోతున్నారని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. Thank you so much.